హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ క్విక్గా అలాగే టేస్టీగా ఉండాలంటే కనుక మీ ఇంట్లో పచ్చి కొబ్బరి కనుక ఉంటే ఒక్కసారి ఇలా సాఫ్ట్గా ఉండే దోశలు అయితే వేసి పెట్టండి, తింటూనే ఉంటారు. ఒకటి రెండుతో అస్సలు ఆగరండి, అంత రుచిగా ఉంటాయి మనకి దోశలు మట్టుకు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఇక్కడ ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకోవాలి. సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాము. ఆ రవ్వను తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోండి. చక్కగా గట్టిగా ఉన్న పెరుగు వేసేసుకోవాలి. మనము ఏ కప్పుతోనైతే పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మనకి చాలా క్విక్గా అయిపోతుందండి. ఉదయం పూట ఏ హడావిడి లేకోకుండా మనకి ఇంట్లో ఎలాంటి పప్పులతోని పని లేకోకుండా చక్కగా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇడ్లీ పిండి లేకపోయినా దోశ పిండి లేకపోయినా ఇలా పచ్చి కొబ్బరితోని దోశలు అయితే ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనము రవ్వలో పెరుగు వాటర్ వేసుకున్నాం కదా, అదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీకు కొంచెం టైం ఎక్కువగా ఉంటే ఒక అరగంట అయినా పక్కన పెట్టేసుకోండి. చక్కగా నానుతుంది మనం వేసుకున్న పెరుగులో రవ్వ అనేది. ఇక్కడ నేను ఒక 15 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనం వేసుకున్న పెరుగులో రవ్వ అంతా చక్కగా సాఫ్ట్గా నానింది. తర్వాత ఇదంతా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇదంతా మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఇందులో ఇప్పుడు ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. ఇక్కడ పచ్చి కొబ్బరికి నేను పైన ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకున్నాను. మనకు దోశలు కూడా చక్కగా వైట్ కలర్లో వస్తాయని చెప్పేసి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ మనం ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్, ఇప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాము. కరెక్ట్గా సరిపోతాయండి మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకైతే. చక్క మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. నిజంగా దోశలు మట్టుకు భలే సాఫ్ట్గా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం కొబ్బరితో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు మనకి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గరిటెడు వరకు వేసేసుకోండి. పిండి వేసుకున్నాక ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి.
ఇలా వేసేసుకొని మళ్ళీ పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. చక్కగా దోశకి చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చి భలే ఉంటాయండి. చక్కగా ఈ కొబ్బరి అట్లు అనేటివి తింటూ ఉంటే భలే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పక్క అయితే చక్కగా కుక్ అయింది. ఇప్పుడు స్లోగా దీన్ని రిటర్న్ చేసేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో మనకి. రెండో వైపు కూడా చక్కగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న దోశలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకి ఇలాగే ఎన్ని కావాలో అన్ని వన్ బై వన్ దోశలు అయితే వేసేసుకోవాలి. ఒక్కసారి అయితే పచ్చి కొబ్బరి ఉంటే ఇలా ప్రిపేర్ చేసి చూడండి, పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనకి ఎన్ని కావాలన్నీ వన్ బై వన్ దోశలు అయితే వేసేసుకోవడమే. మరి పెనం మీద అయితే ఎక్కువగా పిండి వేసుకొని స్ప్రెడ్ చేయొద్దండి. ఒక గరిటెడు వరకు వేసుకొని స్ప్రెడ్ చేయకుండానే ఉంచాలి దోశ అనేది. ఇక్కడ మనం వేసుకున్న రెండో దోశ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రిటర్న్ చేసేసుకుందాము. ఇలాగే ఇంకా మనకి ఎన్ని దోశలు కావాలో అన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమేనండి. ఇలా ప్రిపేర్ చేసుకొని పల్లీల పచ్చడైనా లేదంటే కొబ్బరి చట్నీతోనైనా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే కొబ్బరి దోశలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక దోశ అయితే చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నిజంగా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching friends. Bye bye.